అందరికీ మరనాత. నహూము గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో ప్రభు సెలవిస్తూ ఉన్నటువంటి మాట, నేను మిమ్మును ఇక బాధ పెట్టను. దేవుని పిల్లలారా, ఏ బాధలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో, ఏ కన్నీటితో ఉన్నారో, ఏ వేదనతో ఉన్నారో, ఏ చిక్కు సమస్యల్లో ఉన్నారో, నేను ప్రార్థించుకుంటూ ఉన్నాను కదా, నేను దేవుని బిడ్డనై ఉన్నాను కదా, నేను రక్షింపబడి ఉన్నాను కదా, బాప్తిస్మం తీసుకున్నాను కదా, దేవాలయంలోనికి వెళుతూ ఉన్నాను కదా, ఆరాధించుకుంటూ ఉన్నాను కదా, నాకెందుకు ఇంత శ్రమ, మాకెన్ని ఎందుకు ఇన్ని కష్టాలు, మా కుటుంబంలో ఎందుకు ఇన్ని ఆటంకాలు కలుగుతూ ఉన్నాయని కృంగిపోతూ ఉన్నారేమో, దుఃఖిస్తూ ఉన్నారేమో. దేవుని పిల్లలారా, ఈ వాగ్దానమును మీరు స్వతంత్రించుకొనండి. నేను మిమ్మునిక బాధ పెట్టను. ప్రభువు మనకు బాధలోనికి ఆమోదించడానికి ప్రభు నామము, ప్రభు యొక్క మరి ఆత్మ కార్యము మీ కుటుంబంలో నుండి వెల్లడిపరచబడడానికి, మీ జీవితంలో నుండి మీరు గొప్ప సాక్షిగా ఉండడానికి కొంతకాలము శ్రమకు ప్రభు ఆమోదించిన, బాధకు ఆమోదించినా కూడా ఆయన ఆ బాధలోనే మనలను విడిచిపెట్టేటువంటి దేవుడు కానే కాదు. దానియేలు సింహాల బోనులోనికి వెళుతూ ఉన్నప్పుడు మరి బాధే. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలోనికి వెళుతూ ఉన్నప్పుడు బాధగానే ఉంటుంది, కానీ బాధ పెట్టే దేవుడు కాదాయన. ఆ బాధలలో నుండి విడిపించడానికి సిలువలో మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నటువంటి దేవాది దేవుడు, గొప్ప దేవుడు, శక్తివంతుడు, బలవంతుడైనటువంటి దేవుడు. మీరు ఏ బాధలో ఉన్నారు, ఏ కష్టములో ఉన్నారు, ఏ శ్రమలో నుండి ఉన్నారో, మీరు ఎంత కృంగిపోయి ఉన్నారో, ఆ కృంగినటువంటి స్థితిలో నుండి ఆయన లేవనెత్తి బలపరిచి నడిపించేటువంటి వారై ఉన్నారు. కనుక ఎందుకు నాకెందుకు ఇన్ని బాధలు, నాకెందుకు ఇన్ని కష్టాలు అని కృంగిపోతూ ఉన్న దేవుని యొక్క బిడ్డ, దేవుని వైపు చూడండి, నిరీక్షణ కోల్పోకండి, చింతలో కృంగిపోకండి, ప్రార్థించండి, వాక్యం ధ్యానం చేయండి, మరింతగా దేవునిలో సాగండి. ఆయనే మిమ్మల్ని బలపరిచి మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని నడిపించు వారై ఉన్నారు. ఆయన ఎన్నడూ కూడా ఆయన పిల్లలైనటువంటి వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. పాప భారం ఎలా మోసి బరువు దించి వేసి ఉన్నారు, శాప భారం మోసారు, శిక్ష భారం మోసారు, మన కొరకు సిలువలో ప్రాణం పెట్టారు. మరలా మహిమేఘం మీద మధ్య ఆకాశంలో ఆయన రానై ఉన్నారు. ఈ బాధల వైపు చూస్తూ కృంగిపోయి నిరీక్షణ కోల్పోవద్దు, రాకడికి సిద్ధపడదాం. అట్టి ధన్యత ప్రభు మనకు దయచేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, ఈ మాటలు విన్నటువంటి మీ పిల్లలైనటువంటి వారిని మీరే బలపరచండి దేవా, మీ ఆత్మతో నింపండి తండ్రి. నిరీక్షణ కోల్పోక తండ్రి మీ వైపు చూస్తూ రాకడికి సిద్ధపడడానికి సహాయం చేయండి. ఏ బిడ్డ ఏ బాధలో ఉన్నారో ప్రభువా ఎరిగిన దేవా, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యలో నుండి విడిపించి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.